Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజు మనం capsicum masala curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు, హాఫ్ స్పూన్ ధనియా powder, kasuri methi, half spoon salt, one spoon oil, spoon కారం, హాఫ్ స్పూన్ పసుపు, కరివేపాకు, రెండు రెబ్బల చింతపండు, ఒక కప్పు క్యాప్సికమ్, కొత్తిమీర, చిల్లీస్, ఆనియన్స్, పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టి పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరిని యాడ్ చేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసినవి మిక్సీ జార్లో యాడ్ చేసి చింతపండును యాడ్ చేసి మిక్సీ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ని హీట్ చేసుకుందాం. పోపు దినుసుల్ని యాడ్ చేసి చిల్లీస్, ఆనియన్స్, కరివేపాకును యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపుని యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ని యాడ్ చేసుకోవాలి. టూ మినిట్స్ ప్లేట్ని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఉప్పు, కారం యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీకోసం ఒక టిప్. డాండ్రఫ్ ఎక్కువగా ఉందా? అయితే ఈ టిప్ని ఫాలో అవ్వండి. లెమన్ జ్యూస్ని తీసుకొని పారాషూట్ ఆయిల్ని యాడ్ చేసి హెయిర్కి అప్లై చేసి ఒక టూ అవర్స్ తర్వాత హెయిర్ వాష్ చేయండి. అలా వీక్లీ టూ టైమ్స్ చేస్తే డాండ్రఫ్ తగ్గుతుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసిన పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, కొత్తిమీరని యాడ్ చేసి ప్లేట్ని క్లోజ్ చేసి టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇలా ఆయిల్ పైకి వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మన ఎంతో టేస్టీ అయిన capsicum masala curry ready. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching.